హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మస్క్ మిలాన్ జ్యూస్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. ఇలా సమ్మర్ వచ్చేసింది కదా, ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్ జ్యూస్ చేసుకొని తాగడం వల్ల చాలా హెల్తీగా ఉంటాము. బయట జ్యూస్ కన్నా ఇలా హోమ్ మేడ్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. అండ్ డైలీ ఇలా వన్ ఏదైనా ఒక ఫ్రూట్ జ్యూస్ తాగడం వల్ల చాలా హెల్తీగా ఉంటాం. సమ్మర్లో చల్ల చల్లగా చాలా బాగుంటుంది. చూడండి, ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మస్క్ మిలాన్ జ్యూస్ చాలా మంచిదండి హెల్త్కి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మస్క్ మిలాన్ జ్యూస్ మనది చాలా బాగుంటుందండి. మన ఇండియన్ దేశీ తీసుకోవాలండి, చిన్నగా ఉన్నవి కాకుండా పెద్దగా ఉన్నవి తీసుకోవాలి. సబ్జా గింజలు ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను నేను. ఫస్ట్ కొన్ని సబ్జా గింజలు తీసుకొని ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను. ఇలా ఇది చూడండి, ఇలాంటి కర్బూజా నేను మస్క్ మిలాన్ ఈ విధంగా ఉన్నది తీసుకున్నాను, మన దేశీది. చిన్నగా ఉన్నవైతే అది ఇది చాలా టేస్టీగా ఉంటుంది దానికన్నా. చక్కగా సీడ్స్ అన్నీ తీసేసుకొని పైన తొక్క అంతా కూడా పీల్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి చక్కగా. చూడండి, ఇవి అన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా మిక్సీ బౌల్లో వేసేసుకొని ఈ జ్యూస్ జార్లో వేసేసుకోవాలి మస్క్ మిలాన్ ముక్కలన్నీ కూడా. ఇవన్నీ వేసేసుకొని చక్కగా అందులోకి రుచికి సరిపడా పంచదార వేసుకోవాలి. పంచదార వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఫస్ట్ పంచదార వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోకి పాలు యాడ్ చేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు కాచి చల్లార్చిన పాలు వేసేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఒకసారి మరోసారి మిక్సీ పట్టేసుకొని చక్కగా సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. మస్క్ మిలాన్ జ్యూస్ చాలా సింపుల్గా ఉంటుంది. దీనికి ఫైనల్గా మనం సబ్జా గింజలు నానబెట్టుకున్నాం కదా, సబ్జా గింజలు వేసేసుకొని ఒక నేను వన్ అవర్లో ఇది చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక వన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లోంచి చల్లగా తీసేసుకొని చక్కగా సబ్జా సీడ్స్ ఉన్నాయి కదా, అవి ఫస్ట్ గ్లాస్లో వేసేసి కొన్ని కొన్నిగా వేసేసి తర్వాత మనం జ్యూస్ అందులో సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది మస్క్ మిలాన్ జ్యూస్, ఖర్బూజా జ్యూస్. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే ఖర్బూజా అంటాము ఈ ఫ్రూట్ని. చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం మస్క్ మిలాన్ జ్యూస్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, రెడీ అయిపోయింది మస్క్ మిలాన్ జ్యూస్. చాలా బాగుంటుంది. ఇలా హోమ్ మేడ్ చేసుకొని తాగండి ఈ సమ్మర్లో, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా త్వరగా అయిపోయింది కదండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. Thank you.